అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు Pm kisan Samman Nidhi పథకం ద్వారా సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు విడతకు 2,000 రూపాయల చొప్పున 19 విడతల డబ్బులనైతే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకైతే విడుదల చేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి లెక్క ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం జరిగింది. మరి ఇప్పటివరకు 19 విడతల డబ్బులు పూర్తి చేసుకున్న రైతులకు 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి 20 విడత కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఎవరైతే ఇలా చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ Pm kisan Samman Nidhi సాయం అయితే అందుతుందని ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. అప్పుడే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే మనకు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని అయితే చేకూరుస్తుంది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయండి. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇలా చేస్తే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇక మనము ఎవరైతే మనకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని లక్షకు అంటే కోటికి పైగా రైతుల ఖాతాల్లోకి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి కొన్ని కోట్ల రూపాయలను, దాదాపు 6 నుంచి 7 వేల కోట్ల రూపాయలను ప్రతి సంవత్సరము కూడా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని రైతులకు కేటాయిస్తుంది. మరి ఈ విధంగా రైతులంతా కూడా లబ్ధిని పొందుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది మన కేంద్ర ప్రభుత్వం. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి మరొకసారి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఇప్పటికే మనకు రైతులైతే ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే వేయడానికి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయి. మరి ఇప్పటికే చాలామంది రైతులు అయితే అప్లై చేసుకున్నారు. మరి అప్లై చేసుకున్న దాన్ని బట్టి మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారికి డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఎవరైతే మనకు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకున్నారో వారికి డబ్బులను విడుదల చేస్తున్నట్లు మనకు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి మీరు ఊహించినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంది మనకు కేంద్ర ప్రభుత్వం. మరి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క సాయాన్ని అయితే ఎప్పటికప్పుడు మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా మరి PM kisanకి సంబంధించిన మరొక అప్డేట్ ద్వారా అయితే రైతుల కోసం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. సో ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వాలు మనకు అన్నదాత సుఖీభవ ఏపీ ప్రభుత్వం ఇస్తే మనకు రైతు భరోసా ద్వారా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే రైతులకైతే డబ్బులు అయితే అందిస్తుంది. మరి ఈ పథకం ద్వారా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలు పొందాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు త్వరలోనే 20 విడత డబ్బులు రాబోతున్నాయి కాబట్టి కొత్త అర్హుల జాబితా కూడా విడుదల చేస్తుంది. మరి కొత్త అర్హుల జాబితాలో కూడా మీ పేరు అయితే వస్తుందన్నమాట. ఈ పేరు ఉంటేనే మీకు తప్పకుండా ఇక్కడ డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ విధంగా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తాయి. తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకాల ద్వారా మేలు పొందినట్లయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను.
నుంచి మీకు యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పకుండా తీసుకోండి. మరి ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తప్పకుండా ఈ యొక్క రైతులకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుంటే మీకు మొదటి వారం నుంచి, మే మొదటి వారం నుంచి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ Pm kisan అయితే పడుతుంది. ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7,000 రూపాయలు అయితే జమ అవుతాయి తొలి విడత కింద. మరి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కనుక చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా మనకి ఇక్కడ భారీ అప్డేట్ అయితే రావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు. మరి ఇందులో ఇక్కడ చూసుకుంటే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల ప్రకారం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా అయితే ఇస్తుంది తెలంగాణ ప్రభుత్వం. సంవత్సరానికి 12,000 రూపాయలు, ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున. మరి ఇప్పుడు యాసంగికి సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి 3 ఎకరాలకు మొదట తొలుత జమ చేశారు. తర్వాత డబ్బుల కొరత వల్ల 3 ఎకరాలకు ఆగిపోయింది. మళ్ళీ తిరిగి ఇప్పుడు డబ్బులు అయితే 5 ఎకరాల వరకు కూడా పడ్డాయి. అంటే మనకి 5 ఎకరాల లోపు రైతులకు అయితే పడ్డాయి. మరి 5 ఎకరాల పైన 6 ఎకరాల లోపు ఇలా మనకు మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు వేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. ఇప్పటి వరకు కూడా 56 లక్షల మంది రైతుల కంటే 90% మంది రైతులకు ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అయితే అందించామని చెప్తుంది. మరి రైతు భరోసా సాయాన్ని మరొక 5 ఎకరాలకు పొడిగిస్తామని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా తెలియజేశారు. కాబట్టి మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క సాయాన్ని పొందాలని మనకు ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ Pm kisan సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది మన తెలంగాణలో ఉన్న రైతులైతే. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా మీకు డబ్బులు అయితే వేస్తూ ఉంటాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి తప్పకుండా మీరు ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి అంతేకాకుండా మనకు Pm kisan కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే Pm kisan సాయాన్ని కూడా ఇప్పటికీ 19 విడతల డబ్బులను మన తెలంగాణలో ఉన్న రైతులకు విడుదల చేయడం జరిగింది. మరి Pm kisan కింద 20 విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలని చెప్పి సూచించింది. మరి ఈ విధంగా మీరు ప్రతి రైతు కూడా మీరు సిద్ధంగా ఉండి యొక్క సాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కూడా ఇది చాలా మంచి ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దీని ప్రకారం మీరు ముందుకైతే వెళ్తే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి తప్పకుండా మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకుని దాని ప్రకారం మీరు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సహాయాన్ని అయితే మీరు పొందొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాలకు ఎప్పటికప్పుడు అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ రైతు గుర్తింపు కార్డు తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ప్రభుత్వ సాయాన్ని అయితే తీసుకోండి. ఈ విధంగా మీరు లిస్టులో పేర్లు అనేది చెక్ చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఒకసారి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లే కాదు, మీ గ్రామంలో ఎవరికి Pm kisan వస్తుంది, ఎవరికి Pm kisan రావట్లేదు అనే విషయాన్ని కూడా మీరు మీ ఫోన్లోనే సొంతంగా తెలుసుకోవచ్చు. మరి ఆ విధంగా చేయండి. అంతేకాకుండా ఇక్కడ PM కిసానే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అన్నదాత సుఖీభవ అని, రైతు భరోసా అని ఈ పథకాలు కూడా అమలు చేస్తున్నాయి. కాబట్టి ఈ పథకాల ద్వారా కూడా మీకు లబ్ధి జరుగుతుందా జరగదా అనే విషయాలను కూడా మీరు మీ ఫోన్లోనే స్వయంగా తెలుసుకోవచ్చు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా సెర్చ్ చేసుకోవడం కానీ చూసుకుంటే తప్పకుండా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది ప్రతి రైతులకు కూడా. మరి ప్రధాని మోదీ గారు ఇప్పటివరకు 19 విడతల డబ్బులను విడుదల చేసి 20 విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి 20 విడత కింద ప్రతి రైతుకు కూడా 2000 రూపాయలు అయితే వస్తాయి. గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా దాని ద్వారా కూడా మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మరి ఇదే అప్డేట్, తాజా సమాచారం Pm kisan 20 విడతకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే గంట పైన కూడా.